దేవుడు చెప్తున్న మాట, ఎవని బరువు భారము వాడే మోసుకోవాలి. అలా మోసుకునే పరిస్థితిలో నిన్ను నీవే మోసపరచుకోకూడదు. నెక్స్ట్ గా అసలైంది వచ్చింది ఇక్కడ.
వాక్యోపదేశం పొందువాడు
వాక్యోపదేశము పొందువాడు
ఉపదేశించువానికి మంచి పదార్థములన్నిటిలో
ఉపదేశించువానికి మంచి పదార్థములన్నింటిలో మంచి పదార్థములన్నింటిలో ఫుట్ నోట్ ఇచ్చాడు. ఇక్కడ ఉంది ప్రాబ్లం. చిన్నగా రాశాడు కింద నంబర్ వన్ ఇచ్చి ఒకసారి చదువు. వాక్యోపదేశము పొందువాడు లో బోధించు వానితో. బా, ఇది అసలు సంగతి. మూల ప్రతులలో ఉన్న మీనింగ్ ఏంటంటే, నువ్వు ఎవరైతే నీకు వాక్యం బోధిస్తున్నాడో అతనితో పాలిభాగస్తుడు అవ్వాలంటే నువ్వు ఒక స్పీకర్ అవ్వాలి, నువ్వు ఒక మంచి బోధకుడు అవ్వాలి. That is the బోధకుని లక్షణం. శిష్యుడి లక్షణం కూడా అదే, అవునా కదా? నా నేను నేర్చుకున్నానంటే మా గురువు గారి కంటే బాగా చెప్పాలి. ఇప్పుడు క్రియలలో పాలిభాగస్తుడు అని అన్నాడు కనుక ఉపదేశించు వానికి మంచి పదార్థములలో బా ఇక్కడ వచ్చింది ఈ వచనం చూసుకొని ఈ రోజు ఎన్ని సంపాదిస్తున్నారంటే, నేను నీకు బోధ చేశాను గనక, బాప్తిసం ఇచ్చాను గనక, నేను నీకు ఆత్మీయ తండ్రిని గనుక నీ సంపాదనలో భాగం నాకు ఇచ్చాను, దశం భాగం ఇచ్చాను. మొదట పండు వండితే పండు తెచ్చియాలా, కోడి గుడ్డు పెడితే కోడి గుడ్డు ఇయ్యాలా, పిల్లలు పెడితే కోడిని ఇయ్యాలా, ఇలా శ్రేష్టమైన వాటిలో నాకు భాగం ఇయ్యాలని మనల్ని మోసపుడుతుంది. దేవుడు చెప్పిన ఉద్దేశం వేరు. ఎక్కడున్నారు వీళ్ళంతా? ఇంకా పాత నిబంధనలోనే ఉన్నారు. మోషే గారి బోధలో, ఇశ్రాయేలుకు చేసిన బోధలోనే ఉన్నారు తప్ప క్రీస్తు బోధలో ఏమంటున్నాడు అంటే వర్క్ చేయి అంతే. ఒకప్పుడు రేకుల డబ్బాలో ఉన్నప్పుడు బంజారాహిల్స్లో ఉన్నాడు. మరి వాడిని చూద్దామా అంతే కదా, చూసేది వాళ్ళనే కదా. మరి సైకిల్ ఒకటి ఒకటి నా ముందు ఇప్పుడు కోటీశ్వరుడు అయ్యాడు. ఎవరి పేరు మీద? బోధించేవానికి మంచి పదార్థములు అన్నిటిలో భాగమియ్యవలను అని బోధించాడు. మనమేం బోధిస్తున్నాం? బోధ విన్నవాడు బోధకునితో సమానంగా పాలిభాగస్తుడు అవ్వాలి అంటే నువ్వు నాకంటే గొప్ప స్పీకర్ అవ్వాలి. That is should be your aim. ఇది వాక్యం బోధిస్తుంది. అందుకే శరీరమును బట్టి విత్తువాడు శరీరంతోనే పోతాడు, దాని కోరికలతో పోతాడు. ఆత్మను బట్టి విత్తువాడు, పౌలు గారి థీసిస్లో ఉంటే, థీరీలో ఉంటే బోధించేవాడు కూడా పనిచేయాలి. అందుకే మీ అందరికీ చెప్తున్నాను, పని చేయండి, సువార్త చేయండి. ఇది అపోస్తుల బోధ. మరి ప్రవక్తల బోధ ఇప్పుడు ఉన్నదంతా నైంటీ ఫైవ్ పర్సెంట్ ప్రవక్తల, మీదంతా మందిరానికి తెండి, అవునా కదా? మొత్తం మందిరానికి తెండి, సేవకుని పోషించండి. సేవకుడు ఏం చేస్తాడు? బాగా తిని, అవునా కదా, ఆలోచన చేయకపోతే మొత్తం బొర్రలు పెంచుకుంటా. అవునా? ఎక్కడ చూడు ఆలోచన చేయాలి. అందుకని ఏది వాస్తవమో, ఏది దేవుడు కోరుకున్నాడో ఆ కోరుకోవడంలో కూడా మనం కోరుకోవాలి. మనం కూడా వెళ్ళి చిన్న పాస్టర్ కాగానే లెవెల్, మేము పాస్టర్లో ఉన్నాం, మాకు సపరేట్ పెట్టు, ప్రతి ఒక్కరు కోరుకుంటున్నాడు. అది స్టేజ్ మీద ఉన్నప్పుడు పాస్టర్, కిందికి దిగితే నేను మీ అన్ననే, మీ సోదరునే, నాకేం కొమ్ము లేవు. ఆలోచన చేయాలి కదా. అలా బతకాలి అంటున్నాడు దేవుడు. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు.